శ్రీనివాస్ గారు కొంచెం అటు మేడం అటు సెంటర్ కాదు.
ఓం దేవాజావరుణాం సముద్రదేవమర్యా తస్మై దేవాయ బ్రువన్ వయం చక్రం ఓం దేవ ఓం భద్రం శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగుంసుస్తనోభిः యసేమ దేవహితం చిరాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అనుభవం పరే వాజం పరిజ్యమన్
అందరికీ నమస్కారం. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాకు కలెక్టర్గా బాధ్యతలు చేపట్టడానికి ముఖ్యమంత్రి గారు నా మీద నమ్మకం ఉంచి ఈ బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జిల్లాకు ప్రధాన అధికారిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజలతోటి మమేకమై ఇక్కడి సమస్యల మీద అధ్యయనం చేసి పూర్తి స్థాయిలో వాటి పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి పూర్తి ప్రణాళిక, అదేవిధంగా ఎగ్జిక్యూషన్ రిజల్ట్స్ ఓరియంటెడ్గా పనిచేయాలని చెప్పి భావిస్తున్నాను. అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరితోటి కలిసి ఈ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అధికారులందరూ కూడా జిల్లా అభివృద్ధికి తోడ్పడే విధంగా వారందరికీ కూడా స్ఫూర్తిని, అదేవిధంగా ప్రణాళికను ఇచ్చి వారి చేత పనిచేయిస్తానని చెప్పి ఆశిస్తున్నాను. మనకు జిల్లా ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లా రాష్ట్రంలో. ఆ ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క మనోభావాలకు అనుకూలంగా మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక సమస్యలకు, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ కంటే కూడా మరింత ఎక్కువ రెట్ల అభివృద్ధిని ప్రతి రంగంలో కూడా తీసుకురావడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరుగుతుంది. ఒక ప్రత్యేకమైన సెక్టార్ అనేటువంటిది కాదు, ఇది సమగ్రమైన అభివృద్ధి అనేది లక్ష్యంగా ఉంది. పత్రికా మిత్రులందరికీ కూడా మీ సహాయ సహకారాలు కూడా జిల్లా అభివృద్ధికి ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. ధన్యవాదాలు.